ప్రధానంగా బైబిల్లో ప్రభువు అంటే ఎవరు, ఎవరిని ఆరాధించాలి అని ఉంది.
Yeah
ఇక్కడ మూడు రకాలుగా వినిపిస్తుంది, అందువల్ల మీకు తెలిసి ఉంటుంది.
yeah yeah yeah
so చెప్పండి, అసలు ప్రభువు ఎవరు, ఎవరిని ఆరాధించాలి?
yeah yeah ఇది మీరు మంచి ప్రశ్న అడిగారు, దీనికి జవాబు చెబుతాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని చెప్పి మన క్రైస్తవుల్లో ప్రతి ఒక్కరి యొక్క విశ్వాసం ఉంది. ఈ విశ్వాసాన్ని బట్టి చాలామంది అనుకుంటారు తండ్రి అయిన దేవుడా, లేదంటే కుమారుడైన యేసా, లేదంటే పరిశుద్ధాత్మ దేవుడా అన్న విధంగా ఈరోజు చాలామందికి ప్రశ్నలు ఎదురవుతున్నాయి. నేను మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. ఒక మనిషి ఉన్నాడు. ఈ మనిషిలో నేను అనుకోండి, నాలో శరీరం ఉంది, నాలో స్పిరిట్ ఉంది, ఓకే, నాలో ఆత్మ ఉంది. మూడు కలిస్తేనే ఒక మనిషి. మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. నాలో ఉన్న ఆత్మ ఎప్పుడైతే నా శరీరాన్ని విడిచిపెడుతుందో ఆ తరువాత నేను శవం. నాలో ఆత్మ ఉంది కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నాను. ఆ ఆత్మ స్పిరిట్ మీలో ఉంది కాబట్టి మీరు వినగలుగుతున్నారు. ఎప్పుడైతే ఇది తీయబడుతుందో, ఇచ్చిన దేవుడు మానవునికి తిరిగి తీసుకునే హక్కు ఉంది, అదే మరణం అంటారు. ఎప్పుడైతే దేవుడు ఆ యొక్క స్పిరిట్ తీసుకుంటాడో, ఆత్మ తీసుకుంటాడో, ఆ తర్వాత శవం అంటారు. ఈ శరీరం మట్టిలో కలిసిపోతుంది, దేవుడిచ్చిన ఆత్మ దేవుని సన్నిధికి చేరుతుంది. ఇది వాస్తవం. ఇదే విధంగా ఒక మనుషులు ఆత్మ, శరీరం, జీవం ఎలా ఉందో దేవుడు కూడా ఒకడే, కానీ ఆయన ఆత్మగాను శరీర రీతిగాను స్పిరిట్గాను ఉన్నాడు. బాగా గమనించాలి. తండ్రి అయిన
ఇక్కడ తండ్రి అయిన దేవుడు ఎవరు?
దేవుడు ఆయనే సృష్టికర్త, ఆయనే.
ఎవరు తండ్రి అయిన దేవుడు ఎవరు, ఏం పేరుతో పిలుస్తారు మీరు?
ఇప్పుడు మీరు గమనించారంటే ఆది కాండం యా యా తండ్రి అయిన దేవుడు యెహోవా అని బైబిల్లో ఉంటుంది. నేను ఉన్నవాడును అనువాడునే ఉన్నానని చెప్పి ఆయన యొక్క నామముగా ఆయన మహిమ కలిగిన దేవుడుగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఈ లోకాన్ని సృష్టించేటప్పుడు బైబిల్లో ఒక మాట ఉంది, ఆది కాండంలో 1వ అధ్యాయంలో ఉంది, మన స్వరూపమందు మానవుని సృష్టించదము అని దేవుడు అంటాడు. అంటే మనము అంటే నా స్వరూపంలో అని దేవుడు అనలా, మన స్వరూపంలో అని అన్నాడు. వాక్యంలో మన అనేదానికి నా అనేదానికి వ్యత్యాసాన్ని మీకే తెలిసే ఉంటుంది. నా అంటే 1 పర్సన్, మనము అంటే 3 పర్సన్. ఇక్కడ తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు, ఈ ముగ్గురు కలిసే మానవుని ఆయన రూపంలో ఆయన స్వరూపంలో మానవుని సృష్టించాడు. ఇప్పుడు ఎలా ఎవరిని ఆరాధించాలి అన్నది మీ ప్రశ్న. ఇప్పుడు విషయం ఏంటంటే బైబిల్లో దానికి కూడా జవాబు ఉంది. యేసు ప్రభువే అన్నాడు, తండ్రి అయిన దేవుని ఎదుట యేసు క్రీస్తు నామంలో పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయండి అని అన్నాడు. అంటే మనం ప్రార్థన చేయాలన్నా మనం చూసేది తండ్రి అయిన దేవుని వైపు చూస్తాం, యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తాం, పరిశుద్ధాత్మలో అడుగుతాం. ఇలా దేవుణ్ణి మాత్రమే మనం ప్రార్థన చేస్తాం. కానీ మానవుల్లో ఎలా ఆత్మ, శరీరం, జీవం ఉందో అదే విధంగానే దేవుడు కూడా ఆత్మ, శరీరం, జీవంలా ఉన్నాడు.
ఈ పరిశుద్ధాత్మ ఎవరు?
పరిశుద్ధాత్మ అదే ఇంపార్టెంట్ స్పిరిట్. ఆ యొక్క స్పిరిట్ పరిశుద్ధాత్మ. ఇప్పుడు ఆ స్పిరిట్లో నేను ఏదైనా చేయగలను. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెబుతున్నాను, ఇది కట్ చేసేయండి. ఆ స్పిరిట్, హోలీ స్పిరిట్, ఈ యొక్క హోలీ స్పిరిట్ కావచ్చు, లేదంటే మానవ శరీరంలో ఉన్న స్పిరిట్ కావచ్చు, ఈ యొక్క మానవ శరీరంలో ఉన్న స్పిరిట్లో దేవుని యొక్క హోలీ స్పిరిట్ వచ్చి ఇన్వాల్వ్ అవుతుంది. ఇన్వాల్వ్ అవ్వడం. అందుకే యేసు ప్రభు అన్నాడు, నేను ఈ లోకమునకు నుంచి వెళ్ళుట మీకు మంచిది, అప్పుడు తండ్రి అయిన దేవుడు మీలో ఉండుటకు దేవుని ఆత్మను అనుగ్రహించును అని బైబిల్లో ఉంది. అంటే యేసు ప్రభు మానవ రీతిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మరణించిన సమయంలో, ఆయనే బ్రతుకున్న సమయంలోనే శిష్యులతో అన్నాడు, నేను వెలుట మీకు మంచిది, అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు మీతో ఉండుటకు వచ్చును అని బైబిల్లో ఉంది. యేసుక్రీస్తు మానవ రూపంగా మనతో జీవించాడు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనలో జీవిస్తున్నాడు.
రైట్.
అంటే యా
అలాగే ఒక నేరం చేసి, లేదంటే ఒక మర్డర్ చేసో, ఒక రేప్ చేసో దేవుడి దగ్గరకు వచ్చి క్షమాపణ కోరగానే క్షమాపణ లభిస్తుంది
యా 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 ఖచ్చితంగా యా ఇది 100% సాధ్యమవుతుంది.
అని చెప్తున్నారు. ఎలా సాధ్యమవుతుంది? తప్పు చేస్తే అది తప్పు కాదా?
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెబుతానండి. ఇప్పుడు నేను ఒక హిందూ నుంచి కన్వర్ట్ అయ్యాను. మీకు ముందుగానే నా యొక్క అనుభవాన్ని చెప్పాను. నా యొక్క 20 సంవత్సరాల జీవిత కాలంలో నేను ఎన్నో రకాల భయంకరమైన పాపం చేసిన వ్యక్తిని, పాపపు జీవితంలో జీవించిన వ్యక్తిని. కానీ యేసు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత దేవుని యొక్క సముఖంలో ఒకరోజు నేను మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నా పాపములు, నేను చేసిన కార్యాలు ప్రతి ఒక్కటి నా కళ్ళ ఎదుట కనబడ్డాయి. నా హృదయం పగిలిపోయింది. ఎంత భయంకరమైన పాపం చేసిన వ్యక్తిని, అయ్యో నేను ఇంత పాపం చేశానని చెప్పి నా హృదయం నాలోనే తెలియకుండా ఒక బాధ, ఒక వేదన, ఏడుపు నాలో నుంచి పొంగి వస్తుంది. ఆ యొక్క పొంగి వచ్చే అనుభవంలోనే నా పాపములంతా దేవుని యొక్క సన్నిధిలో నేను ఒప్పించుకున్నాను. బైబిల్లో ఒక మాట ఉందండి, తన పాపములను ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని వ్రాయబడి ఉంది. అంటే ఒక ప్రతి మనిషి పాపంలో జీవించిన వ్యక్తే, కానీ వాటిని విడిచిపెట్టి దేవుని యొక్క సముఖంలో కనికరం పొందాలనేది దేవుని యొక్క ఉద్దేశం. పాపం చేసిన ఏ పాపమైనా కానివ్వండి, అతను ఆ పాపం నుండి విడిచిపెట్టాలి అనేది బైబిల్ యొక్క వాక్యం. విడవకుండా నేను హత్యలు చేసేసాను, నేను అన్ని వ్యభిచారాలు చేసేసాను, అన్ని పాపాలు చేసేసాను, నేను ప్రార్థన చేస్తే దేవుడు క్షమించేస్తానులే అని ఈ ఉద్దేశం రాంగ్. ఈ ఉద్దేశం 100% రాంగ్. ఇప్పటి వరకు నేను అలా చేశా, కానీ ప్రభువా నన్ను నీవు మార్చావయ్యా, ఇకపైన వాటి జోలికి నేను వెళ్ళను, నా జీవితం ఇకపైన వాటికి సంబంధించింది కాదు, మీ బిడ్డను నేను. బైబిల్లో ఒక మాట ఉందండి, ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క రక్తం చేత మనం కడగబడతామో అప్పుడు ఆయన బిడ్డగా మార్చబడతాం. ఆ తర్వాత మనం నూతన సృష్టి అని బైబిల్లో ఉంది. పాతవంతా గతించిపోయింది, ఇప్పుడు నేను నూతన సృష్టి. అప్పుడు నేను 20 సంవత్సరాల వరకు ఎన్నో పాపాలు చేశాను, కానీ ఇప్పుడు నేను యేసయ్య బిడ్డగా ప్రేమను, దేవుని యొక్క సేవను, దేవుని యొక్క కనికరాన్ని ఇతరులకు చూపిస్తున్నాను. పాపం అనే ఆలోచనను దాన్ని ఓవర్టేక్ చేస్తున్నాను. ఎవరికి ఎటువంటి హాని కలగకుండా, ఎవరి జీవితాల్లో కూడా ఎటువంటి కార్యాలు అడ్డంకి లేకుండా నేను ముందుకెళ్ళాలని, ఇంకనూ ముందుకెళ్ళాలని ముందుకెళ్తున్నాను. వాటిని విడిచిపెట్టేశా, నూతన జీవితంలోకి ఎంటర్ అయ్యా.
అలాగే ఇటీవల ఒక ఇంటర్వ్యూ చూశాను నేను.
Yeah
బైబిల్లో బూతులు, బూతు పదాలు ఉన్నాయి అనేటువంటి మాట చూశాను. అంటే ఒక మీరు అన్నట్టు సామాజిక మాధ్యమాల్లో చూశాను.
yeah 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 yeah
so అటువంటివి నిజంగా ఉన్నాయా?
yeah yeah ఈ బూతులు అన్నది వాస్తవం చెప్పాలంటే కొన్ని సందర్భాలు బైబిల్లో ఉన్నది ఉన్నట్లుగా వ్రాయబడి ఉంది. బైబిల్ గ్రంథం అనేది సత్య గ్రంథం, పరిశుద్ధ గ్రంథం అని బైబిల్లోనే వ్రాయబడి ఉంటుంది. ఈ పరిశుద్ధ గ్రంథంలో ప్రతి ఒక్కరి జీవితంలో సత్యాన్ని సత్యంగానే వ్రాయబడి ఉంటుంది. దానికి మీకు
ఇది నేను ఎవరిని కూడా ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు కాదు. యాక్చువల్గా ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో చూసిన ఒక వీడియో గురించి పాస్టర్ గారితో ప్రస్తావిస్తున్నా. సో ఎవరు కూడా ఇది ఓన్ చేసుకోవద్దని చెప్పి తెలియజేస్తున్నా.
తప్పనిసరిగా ఈ యొక్క ప్రశ్నకు చాలా అద్భుత రీతిగా మనం సమాధానం చెప్పొచ్చు. బైబిల్లో ప్రతిదీ కూడా ప్రతి వ్యక్తి యొక్క జీవితం సత్యముగానే వ్రాయబడి ఉంది. అందుకే బైబిల్ని పరిశుద్ధ గ్రంథం అంటారు, సత్య గ్రంథం అంటారు. ఇప్పుడు సాధారణంగా మీకు అర్థమవలని చెబుతున్నాను, ఒక వ్యక్తి యొక్క మైనస్లంతా తొలగించి ప్లస్ను మాత్రమే రాయొచ్చు. కానీ దేవుని యొక్క ఉద్దేశం అది కాదు. సత్య గ్రంథం, పరిశుద్ధ గ్రంథం అనేది సత్యంగా ఉండాలి. ఒక వ్యక్తి యొక్క పుట్టుక మొదలుకొని అతని యొక్క జీవితంలో ఎలా జీవించాడు, ఎలా అతని యొక్క జీవితంలో కొనసాగించ మరణించబడ్డాడు అన్నది మనకు చూపించబడాలి. దానికి ఎగ్జాంపుల్గా చెబుతాను. దావీదు అనే భక్తుడు ఉన్నాడు. దావీదు భక్తుడు దేవుని చేత ఎన్నుకొనబడిన వ్యక్తి, దేవుని యొక్క ఆత్మను పొందిన వ్యక్తి, దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తి. కానీ ఆ దావీదు ఒకరోజు మేడ మీద నుండి వాకింగ్ చేస్తూ ఉన్నప్పుడు పక్క ఆ యొక్క పోర్షన్ల పక్కన ఒక సహోదరి, బత్షెబ అనే సహోదరి స్నానం చేస్తూ ఉంటే ఈ యొక్క దావీదు యొక్క చూపు ఆ సహోదరి మీద పడి ఆ సహోదరిని పిలిపించి వ్యభిచారం చేస్తాడు. ఈ వ్యభిచారం చేసి, నేను రాజునే కదా, నేను ఏం చేసింది ఎవరికి తెలియదు కదా అని చెప్పి, నేను రహస్యంగా చేశానని చెప్పి తనలో తాను అనుకుంటూ ఉంటాడు. కానీ ఒకానొక సమయం దేవుడు నాతాననే ప్రవక్తను పంపించి, నువ్వు ఇలాంటి రహస్య పాపం చేశావు కదా అని చెప్పి దేవుడు అతనితో మాట్లాడినప్పుడు అతని హృదయం బద్దలైపోతుంది. అయ్యో నేను ఈ పాపం చేశానని చెప్పి తన హృదయం బద్దలయ్యి దేవుని యొక్క పాదాల్లో, ప్రభువా నేను పాపం చేశానయ్యా, నన్ను క్షమించేయ్యా అని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు.
ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని యథార్థ జీవితంలో అతను ఎక్కడ పడిపోయాడు అనేది బైబిల్లో వ్రాయబడి ఉంది. ఆ తర్వాత ఎలా అతను పాప క్షమాపణ విమోచన కలిగింది అని బైబిల్లో వ్రాయబడి ఉంది. ఆ తర్వాత దేవుని కోసం ఎంత నీతిగా యథార్థంగా జీవించాడు అనేది బైబిల్లో వ్రాయబడి ఉంది. అంటే బైబిల్ అంటే సత్య గ్రంథం. అతడు చేసిన మైనస్లు కావచ్చు, అతను చేసిన పాపములు కావచ్చు, తప్పులు కావచ్చు, దానిని చూపిస్తుంది. ఎందుకు అని అంటారా? దీనికి కారణం ఉంది. ప్రతి వ్యక్తి కూడా ఇలాంటి పరిస్థితులు ఒకవేళ నువ్వు తప్పు చేసినా ఇక పైన నువ్వు చెయ్యకూడదు అన్న ఉద్దేశాన్ని మనకు నేర్పిస్తుంది. ఒక దావీదు రాజు తప్పు చేశాడు, అతనికి ఆ తప్పు వల్ల ఆ పాపం వల్ల దేవుడు శిక్షించాడు. అలాంటి శిక్షకు నువ్వు లోనవ్వకూడదు, అలాంటి శిక్షకు నువ్వు పాత్రుడు కాకూడదు. అందుకే నువ్వు అతను చేసినట్లు ఈ తప్పు నువ్వు చేయకూడదు, ఇకపైన నువ్వు యథార్థంగా జీవించాలని చెప్పడానికే అతనికి ఎగ్జాంపుల్గా చూపించాడు. అలానే బైబిల్లో చాలా మంది ఉన్నారండి, తప్పు చేశారు, తప్పు చేసిన వెంటనే దేవుని దగ్గర క్షమాపణ అడిగారు, ఎంతో మంది మారారు, కొంతమంది మారకుండా కూడా చనిపోయారు. కానీ మన జీవితాలు ఎందుకు వారిని మోడల్గా పెట్టారంటే, నువ్వు మారాలి, నీ జీవితం మారాలి, నీ జీవితం యొక్క పరిస్థితులు మారాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. అందుకే సత్యగ్రంథం అని బైబిల్లో వ్రాయబడి ఉంది. అందుకే చాలామంది ఏమనుకుంటున్నారు, దీన్ని బూతు గ్రంథం అనుకుంటున్నారు. బూతు గ్రంథం కాదండి, ఇది పరిశుద్ధ గ్రంథం. వాళ్ళ చూపులో అది ఒక బూతు గ్రంథంగా ఉండొచ్చు. నేను మరలా చెప్తున్నాను, 20 సంవత్సరాల వరకు యవ్వన ప్రాయంలో నేను చేయని పాపాలు లేదు. కానీ నేను ఎప్పుడైతే యేసు ప్రభు నమ్మానో ఆ తర్వాత నా రూపం, నా స్థితి, నా యొక్క కార్యాలని మారాయి కదా, నాలో ఉన్న పాప స్వభావం మారింది కదా, పాపపు కార్యాలతో మార్చబడి పరిశుద్ధంగా జీవించగలుగుతున్నాను కదా, దానికి నేనే సాక్షిగా ఉన్నానని దేవునికి మహిమగా చెప్పగలుగుతున్నాను.
రైట్, విన్నారు కదా, ఏదైతే బ్రదర్ శ్యామ్ గారి అభిప్రాయం ఉందో ఆ అభిప్రాయాన్ని SAS TV మీ ముందుకు తీసుకొచ్చింది. ఇది బ్రదర్ శ్యామ్ గారు వారి పరిజ్ఞానానికి సంబంధించి వారికున్న నాలెడ్జ్ ప్రకారం వారు చదివినటువంటి బైబిల్ గ్రంథంలోని అంశాలను తెలియజేశారు. సో ఇప్పుడు జరిగినటువంటి చర్చ ఏదైతే ఉందో ఏ ఒక్కరిని ఉద్దేశించింది కాదని మరొకసారి తెలియజేస్తూ ఇదే ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.